దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాల ప్రార్థనలో దేవుడు మనకి ఇచ్చినటువంటి ఒక సహవాసాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ మరొక దినాన్ని మనము ఎంతో సంతోషముగా ఆస్వాదించుటకు, మరొక దినాన్ని గడుపుటకు దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి స్తోత్రం. సరే, తెస్సలోని రాసిన పత్రిక ఐదో అధ్యాయము, మొదటి తెస్సలోని రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ఇరవై నాలుగవ వచనం చదువుకుందాం. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడునుగాక. మిమ్మును పిలిచినవాడు మిమ్మును పిలుచువాడు నమ్మదగ నమ్మకమైన వాడు మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు కనుక అలాగూ చేయును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభువు వచ్చే లోపల ఆయన బిడ్డలమ్మగా మనం ఎలాగుండాలి అనే ఆ దేవుని యొక్క కోరిక. మనం నమ్మకముగా లేకపోయినా దేవుడు నమ్మకస్తుడని రుజువు చేసుకుంటున్నాడు. ఎలాగంటే, సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా, ఒకటి సంపూర్ణముగా, ఆయన ముందు మనం సంపూర్ణముగా ఉండాలి. రెండోది పరిశుద్ధముగా ఉండాలి. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగా నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడును గాక. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మనము మన జీవితం పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి వరకు రకరకాల పనులు చేస్తుంటాం, అనేకమైనటువంటి పనులు చేస్తుంటాం. నీ దినచర్యలో అనేకమైనటువంటి ఆలోచనలో నువ్వు కలిగి ఉంటావు. అయితే పనులు కలిగి ఉంటావు. ఒక్కొక్కసారి సంతోషము, ఒక్కొక్కసారి దుఃఖం, ఒక్కొక్కసారి వేదన, ఒక్కొక్కసారి ఆనందం, ఒక్కొక్కసారి మిగుల సంతోషం, ఉత్సహించి గంతులు వేసే పరిస్థితులు ఒక్కొక్కసారి ఉంటాయి. కానీ ఏదేమైనా దేవుని యొక్క ముందు ఒకరోజు మనం అందరం నిలబడాలి. మనము మంచి చేసామా, చెడ్డ చేసామా, చేస్తున్నామా, మంచి చేస్తున్నామా, చెడ్డ చేస్తున్నామా అనే విషయాలన్నీ కూడా ఒకరోజు దేవుడు నిర్ణయిస్తాడు. కాబట్టి నీ ఆత్మీయమైనటువంటి జీవితంలో దేవుడు నిన్ను పిలిచాడని గుర్తుపెట్టుకో.
దేవుడు నిన్ను ఎన్నుకున్నాడని గుర్తుపెట్టుకో. నిన్ను దేవుడు ఏర్పరచుకున్నాడని గుర్తుపెట్టుకో. ఆయన సొత్తుగా నిన్ను నియమించాడని, ఆయన రాజరికము నీకు ఇచ్చాడని, ఆత్మీయ జీవితం నీకు ఇచ్చాడని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇదే దేవుని ఎదుట ఆయన కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనాను లేక అని ఎఫెసీ సంఘములో చెప్పబడినట్లుగా ఇక్కడ కూడా తెస్సలోనిక సంఘానికి అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే, మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధముగాను పరిశుద్ధ పరిశుద్ధపరచునుగాక. అంటే ఆత్మయు జీవము జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ యందు, ఒకవేళ ప్రభువు పిలిచినప్పుడు మనం వెళ్ళిపోతాం. కానీ వెళ్ళిపోకుండా ఉన్నటువంటి వారికి, వెళ్ళిపోయినటువంటి వారికి అందరికీ కూడా ఒక ఓపెన్ ఆయన ఆహ్వానమిస్తున్నాడు. ఏంటంటే అది మనం సంపూర్ణులుగా ఉండాలి, మనం పరిశుద్ధులంగా ఉండాలి, మనము ఆత్మయు జీవము శరీరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితంగా ఉండాలంట, నింద లేనటువంటి వారంగా ఉండాలంట. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అందుకే దేవుడు నమ్మ నమ్మదగిన దేవుడు. ద్వితీయోపదేశ కాండంలో కూడా యెహోవా దేవుడు ఏడో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఏడు తొమ్మిది, కాబట్టి నీ దేవుడని యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను ప్రేమించి తన ఆజ్ఞల అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడు స్థిరపరచువాడును వెయ్యి తరముల వరకు కృప చూపువాడును నమ్మదగిన దేవుడుననియు తన్ను ద్వేషించు వారికి తన్ను ద్వేషించు వారిలో ప్రతి వానిని బహిరంగముగా నశింపజేయుటకు వానికి దండన విధించువాడనియు నీవు తెలుసుకొనవలెను. అంటే ప్రతి ఒక్కరు కూడా దండన, న్యాయవిధి, దేవుని యొక్క రాకడలో ఎదురు చూసే ప్రతి ఒక్కరికి ఆత్మీయమైనటువంటి సత్యం ఏంటంటే ఆయన నమ్మదగినవాడు. తన్ను ప్రేమించే వారికి, తన ఆజ్ఞలను అనుసరించుకున్నటువంటి వారికి, అనుసరించుచు ఆ తన నిబంధనను స్థిరపరచుకున్నటువంటి వారికి వెయ్యి తరముల వరకు కృప చూపిస్తాడు. అంటే ఇలాంటి వారిలో నువ్వు ఉండాలి. ఇలాంటి వారి జాబితాల్లో, ఆ ముడత లేనటువంటి వారి జాబితాల్లో, కలత లేనటువంటి వారి జాబితాల్లో, పవిత్రమైనటువంటి వారి జాబితాల్లో నీ జీవితంలో ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఆయన ముందు నువ్వు నిలబడినప్పుడు పరిపూర్ణమైన పరిపూర్ణమైనటువంటి స్థితి, సంపూర్ణమైనటువంటి స్థితి, ఆత్మీయతలో ఎంతో గొప్ప స్థితి, ఇవన్నీ కూడా కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలమందు దేవుడు మనకిచ్చినటువంటి ఆ ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు నువ్వు గమనించాలి. గమనించి నీ ఆత్మీయ జీవితంలో ఒక సంతోషకరమైనటువంటి, దేవుడు నన్ను పిలిచాడు, నేను ఎలాగ ఉండాలి, దేవుడు నన్ను ఆ ఆశీర్వదించాడు, నేను ఎలాగ ఉండాలి, దేవుడు నన్ను గొప్ప చేశాడు, ఎలాగుండాలి, సంపూర్ణముగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, ఆత్మీయ జీవితంలో ఎదిగి ఉండాలి, శరీరమందు దేవునికి మచ్చలేనటువంటి వారముగా ఆత్మీయంగా పరిశుద్ధంగా మనం ఉండాలి. కాబట్టి మనల్ని దేవుడు కాపాడుతున్నాడు. ఆ కాపాడేదానికి ఆయన తెస్సలోనికి రాసిన పత్రిక, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై నాలుగులో మిమ్మును పిలిచిన వాడు నమ్మదగిన వాడు కనుక అలాగు చేయము చేయును. కాబట్టి పరిశుద్ధంగా చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడొచ్చిన బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఈ దినమందు ప్రభువా, నిజముగా తండ్రి నువ్వు పిలిచినటువంటి వారిలో మేము ఉండాలి. అంత మాత్రమే సంపూర్ణులుగా ఉండాలి. నైనా మేము పరిపూర్ణమైనటువంటి స్థితిలో ఉండాలి. నైనా మేము మా జీవితంలో కృప పొందినటువంటి వారంగా ఉండాలి. ఆత్మీయ జీవితంలో ప్రభువా నిందారహితులముగా ఉండాలి. శరీరమందును నాయన అన్ని విషయాల్లో ప్రభా నీ ఎదుట నిలబడినప్పుడు మేము అచ్చము నీ రూపములో కలిగినటువంటి వారంగా మేము ఉండాలి. అప్పుడే మా జీవితంలో పరలోక రాజ్యం మాకు అబ్బుతుంది, పొందుతాం. కాబట్టి ఆ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకొని ముందుకు నడిచిపోవటం కృప చూపించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, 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 amen.